ఏ తీరుగను దయజూచదవో ఇనవం సోత్రమ రామ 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 రామ. నా తరమ భవసాగర మీదను నలినదలే రామ.
మలేసియాలోని దాడి శ్రీరాములు గారి మాటామంతి మొదటి వంతును విన్నారు కదా.
నా తరమ భవసాగర మీదను నలినదలేచన రామ రామ.
ఈ రెండవ వంతులోనికి మీకు మేలు రాకలు. అయ్యా, ఈ మలేసియాతో పాటు ఆగ్నేయాసియా దేశాలకు చాలా ప్రాచీన కాలంలోనే మన తెలుగువారు రాకపోకలు సాగించినట్లు ఆనవాళ్లు ఉన్నాయి కదా, దాన్ని కాస్త వివరించగలరా?
ఆ రోజుల్లో ఇండియాలో ఇండియా నుండి విదేశాలకు వెళ్ళి వ్యాపారాలు చేసిన వారు కళింగులు, కళింగులు అన్నమాట.
హ్మ్. సరే.
కానీ దురదృష్టవశాత్తు ఈ పదం కళింగ అన్న పదం ఒరియా వారికి సొంతం అయిపోయింది. కానీ ఆ రోజుల్లో వారు తెలుగువారు. కొన్ని ప పురాతన గ్రంథాలు కానీ బ్రిటానికా వారి యొక్క ఎన్సైక్లోపీడియాలో కానీ మీరు చూసారంటే కళింగులు అంటే తెలుగువారనే రాశారు. అలాగ కళింగులు వ్యాపారాలు కానీ తూర్పాసియా దేశాలకు వచ్చి వ్యాపారాలు చేయడంతో పాటు రాజ్యాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని దేశాన్ని కూడా పరిపాలించిన రాజులు ఉన్నారు. ఉదాహరణ తీసుకుంటే మలాకాను పరమేశ్వరుడు అనే రాజు పరిపాలించాడు.
హ్మ్. హ్మ్.
అలాగా పేరాకి పేరాక్ స్టేట్లో గంగానగార అనే రాజ్యాన్ని స్థాపించారు.
ఏ ఏ ఏ రాజ్యమే?
గంగానగార గంగా నగార.
ఓహ్! ఓహ్!
అలాగనే లంకాసుక మేదనే కెడాన్ని తెచ్చుకుంటే లంకాసుక అనే రాజ్యాన్ని వారు పరిపాలించినారు. అయితే దురదృష్టవశాత్తున మనం ఏంటంటే మన వారు ఎవరు మనం తెలుగువారిమే అని చెప్పుకునే అవ ఇది లేదు. పులుక్కని వాళ్ళు గ్రంథాలు రాయడం అంటే పల్లవ స్క్రిప్ట్లో ఉన్నాయి అన్నీ.
హ్మ్.
పల్లవులు వచ్చి పరిపాలించిన వాళ్ళ స్క్రిప్ట్. ఈరోజు ఆ పల్లవ స్క్రిప్ట్ కూడా ఆ అరవ రేట్ చేస్తున్నారు, ఇది మా యొక్క అరవ భాష అని వారు చేసుకుంటారు. మన వారు ఎవరు ఇండియా నుంచి వచ్చిన చరిత్రకారులు కానీ ఎవరు కూడా అక్కడ తీసుకోవడం లేదు. కానీ వారు తీసుకున్నంత ఇది నిజానికి పల్లవులు అంటే తెలుగువారు. పల్నాడు అనే ప్రాంతం నుండి కాంచీపురానికి వలసపోయి అక్కడ దేశాలు పరిపాలించిన వారు పల్లవులు. పల్నాడు అన్నది పల్ పల్లవులుగా మారిపోయింది అన్నమాట. తర్వాత ఈ పల్లవులే విదేశాలకు వెళ్ళారు. ఇప్పుడు కంబోడియాలో ఆ యొక్క హిందూ దేవాలయాలు ఉన్నాయంటే పల్లవులు నిర్మించినయే, ఆంకోర్ వాట్లు అవన్నీ.
ఆ! అంకోర్ what దగ్గర. హ్మ్.
అలాగని ఇండోనేషియాకి వెళ్ళారంటే ఇండోనేషియాలో ఉన్న ఆ యొక్క జోగ్ జగత్తాలో ఉన్న పెద్ద పెద్ద దేవాలయాలన్నీ పల్లవులు నిర్మించినయే. కానీ ఈరోజు ఆ పల్లవుల్ని అరవారు సొంతం చేసుకున్నారన్నమాట. పల్లవులకి ఆఖరిని ప్రతి పల్లవుడికి వర్మ అని ఉంటుంది, వర్మ.
హ్మ్.
అరవారు ఇప్పుడు వాళ్ళు సిగ్గు లేకుండా తమిళలో వర్మ మా తమిళలో అని అని చెప్పుకుంటున్నారు. మనవారు ఎవరు దానిని ఎదిరించి చెప్పడం లేదు, ఒకటి లేదు.
అన్నీ సకలం పూర్తిగా అరవారికే సొంతం అయిపోయింది.
ఆంకోర్వాట్ గుడిని కూడా చోళరాజులు కట్టారని వికీపీడియా అంతా కూడా రాసేసున్నారయ్యా.
ఉన్నారు బాగా.
రాసేసుకుంటున్నారు. నిజానికి ఆ గోపురాలు మన చోళుడి యొక్క ఆలయాలు ఎలాగంటే పైభాగాన్ని ఇలా సమంగా ఉంటాయి పైన.
హ్మ్. హ్మ్.
కానీ పల్లవుల యొక్క దేవాలయాలన్నీ ఇలా ముక్కోణ రూపంలో ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును.
మీరు మహాబలిపురంలో మీరు చూసి ఉంటారు కదా, అలాగనే ఈ అంకోర్ వాట్లో ఉన్న దేవాలయాలన్నీ చోళ వీళ్ళు వీళ్ళు చెప్పుకోవడం మా చోళులు కట్టారని, కానీ వాళ్ళ పేరే వర్మ, కడపట వర్మ అంటేనే అది పల్లవులకు సొంతమైన పదం అది.
మహాబలిపురం కానీ. హ్మ్.
వాళ్ళు తర్వాత ఆలయాలన్నీ కూడా ముక్కోణ రూపంలోనే ఉంటాయి పైనే. కానీ వీళ్ళు ఈ పొద్దు ధైర్యంగా మా తమిళులు కట్టినారు ఆలయాలన్నీ అని చెప్పుకుంటున్నారు.
ఇక్కడ ఈ మధ్య కాలంలో ఆహ్, మన డాక్టర్ గారు, డాక్టర్ అక్షయ్ కుమార్ గారు ప్రెసిడెంట్‌గా ఉన్నప్పుడు సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పినందుకు కూడా తమిళులు అభ్యంతరం చెప్పారట కదా!
అవును, లేదు, వారు సంక్రాంతిని సంక్రాంతి పండుగ పూర్తిగా అది తమిళుల పండుగ అనేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు.
హ్మ్.
సంక్రాంతి అనేది పొంగల్, పొంగల్ అనేసి దానికి తగినట్లే మన బుద్ధి లేని గాడిదలు కూడా ఇండియాలో పొంగల్ గ్రీటింగ్స్ అని రాసుకుంటారు.
హ్యాపీ పొంగల్.
ఆ హ్యాపీ పొంగల్ అని పొంగల్ ఇంగ్లీష్లో పొంగల్ గ్రీటింగ్స్ అంటారు రాసుకొని వాళ్ళ యొక్క మాటకి వీళ్ళు విలుస్తున్నారు అన్నమాట. మనకి సంక్రాంతి అనే పదం అందంగా ఉంది. మా తాత ముత్త మా తా మా నాన్నగానే మా అమ్మగారిని కూడా వాళ్ళు పొంగల్ అంటారు, వాళ్ళు సంక్రాంతి అనేది పెద్ద పండుగ, ఇంకా పెద్ద పండుగ, తెలుగువారి యొక్క పెద్ద పండుగ అని అనేవారు.
పెద్ద పండుగ.
చదువుకున్న వాళ్ళు తర్వాత సంక్రాంతి అనేవారు. కానీ ఈ పొద్దు అది అరవారి వాళ్ళంతా అరవ ఈ యొక్క పండుగ అరవారి యొక్క పండుగ, ప్రత్యేకించి ప్రపంచంలో అరవవారి యొక్క ఎందువల్లంటే వారు దాన్ని తనిగా వాళ్ళ భాషలో పేరు పెట్టుకున్నారు పొంగల్ అని. కానీ మనం పూర్తిగా సంస్కృతానికి బానిసలు అయిపోయినాం కదా, మన పెద్ద పండుగ వదిలేసామన్నా వదిలేసి సంక్రాంతి సంక్రాంతి అనేసి అలాగే అయిపోయింది.
మన పెద్ద పండుగ వదిలేసాం.
అప్పుడు ఇక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళు ఏదైనా ఒక పండుగను ఎట్లా చేసుకునేవారయ్యా?
తెలుగువారు ఉన్న అన్ని ప్రాంతాల్లోనూ మేనేజ్మెంట్ వారే తెలుగువారికి అరవవారికి మారమ్మ కోయిలు కట్టితే తెలుగువారికి రాములవారి కోయిలు అనేసి పెట్టారన్నమాట. అది అప్పుడు తెలుగువారు అందరూ రాములవారి కోయిల్లోనే వాళ్ళు ఏ పండుగ చేసుకోవాలని చేయాలని అక్కడికి వెళ్ళి చేసుకుంటారు. మారమ్మ పండుగ చేసేవారు. అది అరవలతో కలిసిపోయి కూడా కొన్ని చోట్లలోనే అరవలు ఎక్కువగా ఉండి తెలుగువారు ఏదో రెండు మూడు కుటుంబాలు అంతా అక్కడ రాములవారి కోయిలు ఉండేది కాదు, పూర్తిగా వాళ్ళతోటే కలిసిపోయి ఆ మారమ్మ పండుగనే వారు చేసుకునేవారు అన్నమాట.
అయితే తెలుగువారు అధికంగా ఉన్న చోట మనం ఈ ఉగాది కూడా మొదట్లో ఉగాది అని చేసుకుంటేవారు. ఏమంటే మన మన మా తండ్రులకి తల్లులకి ఉగాది అంటే ఏమిటో వాళ్ళకి తెలిసేది కాదు. అయితే కొత్త అమావాస్య అంటే తెలిసిన వాళ్ళకి కొత్త అమావాస్య అనేవారు ఆ రోజుల్లోనూ. సో కొత్త అమావాస్య పండుగ వచ్చిందంటే ఇంటింటికి పండుగ అవన్నీ ఆ బలులు ఇచ్చేవారు ఆ రోజుల్లోనూ. కోళ్ళు కోళ్ళన్నీ గాండా కట్టు కట్టుకున్నట్లు పెట్టుకొని వెళ్ళడం, చెయ్యడం, గుంపుకి వెళ్ళడం, మారమ్మ కోయిల్లోనే దేవుని మొక్కేసి వాటిని అక్కడే కోసేసి పట్టు వచ్చి ఇంటికి వండుకుంటేవారు. అలా చేసేవారు. తర్వాత తర్వాత సంఘం ప్రారంభమైన తర్వాత సంఘం ప్రచారం చేసింది, మనం వచ్చి ఉగాది పండుగ ఇది, కొత్త వారి తెలుగువారి యొక్క కొత్త సంవత్సరం ఇది అంటే ఆ తర్వాత అది కొంచెం ప్రచారంలోకి వచ్చింది.
ఇక్కడి తెలుగువారు మొదట్లో పెద్దలు చనిపోయినప్పుడు ఆ తంతుని ఎట్లా చేసేవారు?
మొదట్లోనొచ్చి ఎక్కువ భాగం ఫుడ్స్ పెట్టేసేవారు మొదట్లో కొత్తలో. అంత శ్మశానాలు ఉండే శ్మశానాలు కేటాయించేసేవారు. ఇండియా ఇండియా వారి శ్మశానం అని ఎస్టేట్లో ఒక భాగాన్ని కొన్ని ఎకరాలు కేటాయించేసేవారు. అప్పుడు ఆ రోజుల్లో చనిపోయిన వాళ్ళని అందరినీ పూడ్చేసేవారు మొదట్లో. తర్వాత తర్వాత కొంత కొంచెం జ్ఞానం పెరిగిన కొలది కొలది మనం పూడ్చొచ్చును లేకపోతే కాల్చొచ్చును అని తెలిసిన తర్వాత కాల్చడానికి ఏర్పాట్లన్నీ చేసేసి కాల్చడం ఆరంభించారు. ఇప్పుడు మెజారిటీ పెద్దవారైతే, చిన్నపిల్లలు కాదు, పెద్దవారైతే అందరినీ కాల్చేయడమే. మొదట్లోనొచ్చి సొంతంగా శ్మశానంలోనే ఒక ఒక ఇది ఉండేది, ఇటు కర్రలు అవి కొనుక్కొని కాల్చేవారు. ఇప్పుడు కొంచెం ఇవి వచ్చేసినాయి, ఒక మిషన్లో నెట్టి కాల్చేస్తున్నారు, కరెంట్లో నెట్టేసి. ఇప్పుడు శ్మశానాలకు పని లేకుండా పోయింది. ఇప్పుడు ఎవరు చిన్నపిల్లలు అయితేనే తీసుకుని వెళ్తున్నారు, పెద్దవాళ్ళు ఎవరు చచ్చిపోయినా అది ఒక ఊరికి ఒక కాడ అది ఉన్నది, అక్కడ వెళ్ళి కాల్చేస్తున్నారు.
అప్పుడు ఇక్కడ చదువులు ఎలాగ ఉండేవయ్యా? తెలుగు బడులేమన్నా ఉండేటివా?
అప్పుడు దేశం మొత్తం మేము తెలుగువారు అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వారికి బ్రిటిష్ వారు ఏం చేశారంటే ఆ వారి దగ్గర పనిచేసే వారికి తమిళులు అయితే తమిళ తమిళ పాఠశాలలు పెట్టారు. ప్రభుత్వం ప్రభుత్వం కాదు, యాజమాన్యం వారే తమిళ పాఠశాలలు, తెలుగువారు ఉన్నట్లయితే తెలుగు పాఠశాలలు ఏర్పాటు చేసి కొద్దో గొప్ప తెలుగు తెలిసిన వారినే ఆ సాయంత్రం వేళల్లో పిల్లలకి లేకపోతే వయసైన వారికి నేర్పి నేర్పించేవారు అన్నమాట ఆ రోజుల్లో. ఆ తర్వాత దాదాపు ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై సంవత్సరం తర్వాత మలాయా స్వాతంత్రం పొందిన తర్వాత ప్రభుత్వం యొక్క ఆ అధికారానికి ఈ పాఠశాలలన్నీ తీసుకురాబడ్డాయి. అలాగే తెలుగువారు ఎక్కడెక్కడ నివసిస్తున్నారో తెలుగు పాఠశాలలు కూడా ప్రభుత్వం అంటే పనిచేసే ఉపాధ్యాయులకి జీతాలు కూడా ప్రభుత్వం ఇచ్చేది. ఆ విధంగా ఆనాడు మలేషియాలో దాదాపు ఒక అరవై తెలుగు పాఠశాల, ప్రాథమిక తెలుగు పాఠశాలలు ఉండేవి.
ఇవి ఎప్పటి వరకు కొనసాగాయా?
ఇవి దాదాపు రెండు వేల వరకు కొనసాగాయి. రెండు వేల సంవత్సరం వరకు తెలుగు పాఠశాలలు ఉండేవి. తర్వాత అవి ఎందుకు లేకుండా పోనాయంటే, మనవారు ఆర్థికంగా బలపడిన తర్వాత కొందరు ఉపాధ్యాయులుగా, కొందరు తోటల్లో గుమస్తాలుగా, ప్రభుత్వంలో గుమస్తాలుగా వచ్చిన తర్వాత తర్వాత వారు కొంచెం అభివృద్ధి చెందిన తర్వాత వాళ్ళ పిల్లల్ని ఇంకా పై చదువు చదువులకి పంపించడానికి ఏర్పాటు చేశారు. ఈ విధంగా అభివృద్ధి చెందిన కొలది తోటల్లో ఉన్నటువంటి బాగా చదివిన వారందరూ పట్టణాలకి వలసపోవడం ఆరంభమైంది. అందువల్ల పిల్లల కొరత ఏర్పడి పాఠ తెలుగు పాఠశాలలకి పిల్లల కొరత ఏర్పడినందువల్ల ఒక్కొక్కటిగా తెలుగు పాఠశాలలన్నీ రెండు వేలు రెండు వేల సంవత్సరం నాటికి పూర్తిగా మాయమైపోయాయి, లేకుండానే పోనాయి.
బడులు మూతపడిపోయినాక మీరు మళ్ళీ తెలుగును నిలబెట్టుకోవడానికి చేసిన ప్రయత్నాల గురించి చెప్పండి.
మన పిల్లలకి తెలుగు లేకుండా పోతుంది అని చెప్పి మలేసియా తెలుగు సంఘం వారానికి ఒక రోజు దాదాపు ఒక రెండు గంటల సేపు ప్రతి ప్రాంతంలోనూ తెలుగు తరగతులను నడిపించారన్నమాట. ఆ విధంగా ఇంత ఈనాటి వరకు కూడా జరుగుతూ ఉన్నాయి.
మలయా ఆంధ్ర సంఘం అన్నారు కదా, దాని చరిత్రను ఏమన్నా కొంచెం చెప్పగలరా?
మలయా ఆంధ్ర సంఘం అంటే ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో అప్పుడు మేము ఏడో తరగతి అనే తరగతిలో చదువుతూ ఉన్నాము. దానిని ఏమంటారంటే తెలుగు టీచర్స్ ప్రిపరేటరీ ఎగ్జామినేషన్ అని గవర్నమెంట్ పేరు పెట్టింది. అంటే తెలుగు ఉపాధ్యాయులను తయారు చేసే తరగతి, అదే హైయెస్ట్ క్వాలిఫికేషన్ తెలుగులో ఆ రోజుల్లో. సో అలా ఉన్నప్పుడు ఆ అక్కడ చదివే పిల్లలందరూ మాస్టర్లు కలిసి మనకంటూ ఒక సంఘం ఈ దేశంలో లేదు కాబట్టి మనం మనకంటూ మన కోరికల్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి అందుకు మనం ఏదైనా ఒక సంఘాన్ని స్థాపించుకోవాలని చెప్పి మలేసియా మలాయా ఆంధ్ర సంఘము అనే పేరిట ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో సంఘాన్ని స్థాపించామన్నమాట.
దానిని నెలకొల్పిన వారిలో అప్పటి పెద్దలు ఎవరండి?
ఆ స్థాపకుల్లో పెద్దలు ఆ రోజు నేతేటి దుర్గయ్య గారు, మదిరి సోమనాయుడు గారు, సిద్ధయ్య గారు, ఇలా పలువురు అంతా అందరూ ముఖ్యంగా వీళ్ళందరూ కూడా బాగంటో ప్రాంతంలోనే ఉండేవారు అన్నమాట. అందుకే నేను ఒక పుస్తకం రాసేటప్పుడు తెలుగు బగండత్తు తెలుగువారి ప్రవేశ ద్వారము అనే ఓ పుస్తకాన్ని నేను రాశాను. కానీ అది ఇంకా ప్రింట్ అవ్వలేదు. అవును, రాశాను అన్నమాట. అందరూ మొదట ఆ బాగండత్తుగా వచ్చిన తెలుగువారిలో తెలుగు అభిమానం చాలా విపరీతంగా ఉండేదన్నమాట. అందువల్ల ప్రతి ఎస్టేట్లోనూ ఆ ఆ ప్రాంతంలో దాదాపు ఒక ఇరవై ఎస్టేట్లో తెలుగు పాఠశాలలు ఉండేవి. తర్వాత అక్కడ చదివి బాగా తెలుగు నేర్చుకొని తెలుగు పరీక్షలు పాస్ అయిన వారే మలాయ అంతటా వెళ్ళి అక్కడక్కడ తెలుగులో తెలుగు భాష బోధిస్తూ వస్తూ ఉన్నారు.
ఇట్లా ఎన్ని చోట్ల తెలుగు తరగతులు జరుగుతున్నాయి?
దాదాపు మలేషియాలో ముప్పై ప్రాంతాలలో తెలుగు నేర్పించబడుతూ ఉంటే.
ఈ కోలాలంపూర్లో ఎక్కడన్నా తెలుగు తరగతులు జరుగుతున్నాయా?
కోలాలంపూర్లో కూడా జరుగుతుంది. కోలాలంపూర్ బ్రాంచ్ వారు తెలుగు జరుపుతున్నారు కోలాలంపూర్లో కూడా. ఎక్కువ భాగం శనివారము లేకపోతే ఆదివారం. ఇక్కడొచ్చి మా మనవలు వచ్చి శుక్రవారం కదా వెళ్తున్నారు తెలుగు చదవడానికి, శుక్రవారం సాయంత్రం ఇక్కడ.
శుక్రవారం సార్. మరి చదువు నేర్పడానికి తరగతి పుస్తకాలు ఎట్లా అయ్యాయి ఇక్కడ?
మొదట్లో మేము మొదట్లో ఇండియా నుండి ఒక్క పుస్తకం మొదట్లో మామ చదువుకున్నారు. చదివిన రోజుల్లో విశాలాంధ్ర అనే ఒక పుస్తకం ఉండేది, వాచిక పుస్తకం. ఆ ఒక్క వాచిక పుస్తకాన్నే ఉపయోగించేవారు ఇక్కడ తెలుగు నేర్పివ్వడానికి. ఆ ఒక పుస్తకాన్ని ఇండియా నుంచి రప్పించి ఇచ్చేవారు అన్నమాట. ఆ తర్వాత మిగిలిన భూగోళం కానీ హిస్టరీ కానీ అవన్నీ మలా మలాయిలో ఉన్న మలాయ్ భాషలో ఉన్న పుస్తకాలే మాస్టర్లు తర్జుమా చేసి వాటిని తెలుగులోకి వాళ్ళు టీచ్ చేసేవారు అన్నమాట. ఇది కొంతకాలం జరిగింది. తర్వాత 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 మన సంఘం కొంచెం బలపడిన తర్వాత వాచ పుస్తకాలు సొంతంగా తయారు చేసుకోవాలి మనము అని చెప్పేసి మొదటి మొదటి తరగతి, రెండవ తరగతి, మూడవ తరగతి వాచ పుస్తకాలన్నీ ఇక్కడ సొంతంగానే మేము తయారు చేసుకున్నాం. వాటినే అప్పుడు తెలుగు టీచ్ చేయడానికి ఉపయోగిస్తున్నారు.
ఏ తీరుగను దయజూచదవో ఇనవం సోత్రమ రామ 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 రామ. నా తరమ భవసాగరమీదను నలినదలేచన రామ. నా తరమ భవసాగరమీదను నలినదలేచన రామ రామ.